ఉద్యోగుల ఆర్థికేతర అంశాలు పరిష్కరించండి. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలో సీఎస్ జవహర్ రెడ్డి ఆదేశం ఇచ్చారు. పెండింగ్ బిల్లులు చెల్లింపు, కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణపై చర్చ. ప్రభుత్వ ఉద్యోగులకు వివిధ సర్వీస్ అంశాలతో పాటు ఆర్థికేతర అంశాలపై చర్చించి సత్వర పరిష్కారం తీసుకోవాల్సిన చర్యలపై వివిధ శాఖల అధికారులకు సీఎస్ జవహర్ రెడ్డి అయితే ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర సచివాలయంలో ఉద్యోగ సంఘాలతో జరిగిన సమావేశం ముగిసిన తర్వాత వివిధ శాఖల్లో కాంట్రాక్టులో ఉద్యోగుల క్రమబద్ధీకరణ, మంత్రుల బృందం సమావేశంలో తీసుకున్న గడువు ప్రకారం పెండింగ్ బిల్లు చెల్లింపు వ్యవహారాలు, ఉద్యోగుల ఆరోగ్య పథకాన్ని కూడా మరింత పటిష్టంగా అమలు చేయడం వంటి అంశాలపై చర్చించారు. అనంతరం వివిధ ఉద్యోగ సంఘాల నుంచి వినతులు స్వీకరించి వాటికి సంబంధించి పరిష్కరించేందుకు ఈయనైతే ఆదేశాలు జారీ చేశారు. ప్రమాదాల నివారణకు పటిష్ట చర్యలు కూడా తీసుకుంటున్నామని చెప్పారు. సో మొత్తం మీద చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి సో ముఖ్యంగా ఇలా ఆర్థికేతరకు సంబంధించిన అంశాలన్నీ కూడా బిల్లుల చెల్లింపుకు పూర్తయితే కాబోతున్నాయి అన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.